కృష్ణా, గోదావరి, పెన్నా నదుల అనుసంధానం ప్రాజెక్టుకు సంబంధించిన ఎత్తిపోతల పనులకు హరిశ్చంద్రపురం వద్ద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రారంభించాలని సిపిఐ నాయకులు కాస రాంబాబు అన్నారు. శనివారం narasaraopet సిపిఐ కార్యాలయంలో మాట్లాడుతూ ప్రాజెక్టు పూర్తయితే palanadu, ప్రకాశం, బాపట్ల జిల్లాల రైతుల ప్రజలకు సాగునీరు, త్రాగునీరు పూర్తిగా అందుతాయన్నారు. తద్వారా ఈ ప్రాంతాలన్నీ సస్యశ్యామలంగా మారి అభివృద్ధి చెందుతాయని రాంబాబు తెలిపారు. అందువల్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు పనులను తక్షణమే కొనసాగించాలని సిపిఐ నాయకుడు రాంబాబు డిమాండ్ చేశారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అనేక సార్లు హరిశ్చంద్రపురం నకిరేకల్ ఎత్తిపోతల పథకాన్ని తక్షణమే పూర్తి చేయాలని చెప్పి మరి అనేక సార్లు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వెంటనే హరిశ్చంద్రపురం నకిరేకల్ ఎత్తిపోతల పథకాన్ని వెంటనే పనులు బిగించేసి ఆ యొక్క పనులు పూర్తి చేయాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతకుముందు కూడా కరువు వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి palanadu ప్రాంతంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి గమనించాం. ఈరోజు పెన్నా అదేవిధంగా గోదావరి నదుల అనుసంధానం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అంతకుముందు కూడా ఆ పనులకి టెండర్లు కూడా పిలవడం జరిగింది, యంత్రాలు యంత్రాలు కూడా తీసుకురావడం జరిగింది. ఏమాత్రం కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ ఎత్తిపోతల పథకం ఆగిపోయింది. ఇప్పుడు వచ్చినట్టు ప్రభుత్వం తక్షణమే ఆ పనులు పూర్తి చేయాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాగార్జున సాగర్ కుడికాలువలో దాదాపుగా పదకొండు లక్షల డెబ్భై నాలుగు వేల ఐదు వందల అరవై ఎకరాలు కుడికాలువ సాగునీటిని చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆగస్టులో వదిలినట్టు వచ్చినటువంటి మరి వరదల కారణంగా డ్యాము వరదల్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా దాదాపుగా ఒక రెండు నెలల పాటు ఆ వరదల వాటర్ని, ఫ్లడ్ వాటర్ని వాడుకోవటం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో రోజుకి రైట్ కెనాల్లో పదివేల క్యూసెక్కుల్ని విడుదల చేసినారు. ఇప్పటి వరకు పంట పొట్ట దశకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు అద్దంకి బ్రాంచ్ కెనాల్కు చూస్తే అదేవిధంగా మెయిన్ కెనాలు అటు ప్రకాశం జిల్లా ఆ ఏరియాకు కూడా వాటర్ కూడా తగ్గిపోయి కాలువల్లో సరిగా మేజర్లకి నీళ్లు రానటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి పొట్ట దశలో ఉన్నటువంటి ఈ యొక్క వరి పైరుని ప్రభుత్వం వారు వెంటనే అధికారులు మొత్తం కూడా స్పందించి దానికి వెంటనే కిందకి మరి అటు ప్రకాశం జిల్లాకి నీరు అందేటట్టుగా చూడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.